హే గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి మా ఇంటి Varalakshmi వ్రతాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. Varalakshmi Vratham రోజు నేనైతే వీడియోస్ అయితే ఏం తీయలేదండి. కాకపోతే చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఆ హడావుడిలో అయితే ఏం కుదరలేదండి. ఇప్పుడు వచ్చేసి నేను వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చానో మీకు చూపిస్తాను. నేను వచ్చేసి ఒక చిన్న జ్యువెలరీ బాక్స్, జాకెట్ ముక్క, కొంచెం తాంబూలం, 2 ఒక్కలు, పసుపు కుంకుమ. పసుపు కుంకుమ చూసారండి, కొంచెం యూనిక్గా పెట్టాను. ఇలా ఒక బ్యాగ్ అయితే తీసుకొని రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చేసానండి. రిటర్న్ గిఫ్ట్లో వచ్చేసి మెయిన్ Varalakshmi Vratham చేసుకున్న వాళ్ళు శనగలు అయితే ఇస్తారండి. ఈ శనగల గురించి నాకు తెలిసిందల్లా కొంతమంది నానబెట్టినవి ఇస్తారు, కొంతమంది ఉడకబెట్టి ఇస్తారు. నేనైతే నానబెట్టేసి ఇచ్చేసానండి. ఇక్కడ చూసారా, నైట్ అయితే నేనైతే డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి గడప అయితే పూజించుకుంటున్నాను. గడప పూజించుకోవడం అయిపోయిన తర్వాత మెయిన్గా ప్రసాదాలకు వెళ్ళిపోవచ్చు. Varalakshmi Vratham రోజు కూడా ఇలా ప్రసాదాలు చేసుకుంటారండి, 5, 9 అలా అని. నేను 9 లక్కీ నెంబర్ లాగా ఎప్పుడైనా ప్రసాదాలు 9 చేస్తానండి. సో ఇప్పుడు కూడా ప్రసాదాలు 9 అయితే చేశానండి. నేను నైట్ డెకరేట్ చేసుకున్నాను కదండి, ఇప్పుడైతే అమ్మవారిని అయితే కొంచెం అలంకరించుకున్నాను. చాలా వరకు పూజ కంప్లీట్ అయిపోయిందండి. వీడియో తీయడం అయితే అసలు కుదరలేదండి, ఎందుకంటే నేను ఇన్వైట్ చేశానండి తాంబూలం తీసుకోవడానికి, ప్లస్ ఇన్వైట్ చేసిన వారికి నేను లంచ్కి కూడా పిలిచానండి. సో అందువల్ల చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటున్నాను పూజ అయితే. పూజ కంప్లీట్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 1:30 అయితే అయిపోయింది. అందులో అందరూ వచ్చేసారు. అందరూ వచ్చి తాంబూలం తీసుకొని అలా లంచ్ చేసి వెళ్ళిన తర్వాత నేనైతే మళ్ళీ ఇప్పుడైతే ఈ లంచ్ అయితే మీకు చూపిస్తున్నాను. నేనైతే క్రాఫ్ట్ my plate నుంచి అయితే ఆర్డర్ ఇచ్చానండి. ఇక్కడ నుంచి ఎందుకు ఆర్డర్ ఇస్తున్నానంటే, మనం బయట ఆర్డర్ ఇచ్చుకుంటే మినిమం టు మినిమం 100 మెంబర్స్ అయితే ఇవ్వాలి. ఇక్కడ నుంచి అయితే 20 మెంబర్స్ నుంచి ఇచ్చుకోవచ్చు. సో నేనైతే అక్కడ నుంచి అయితే ఇచ్చుకుంటున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ చూసారు కదా, మీ పూజ ఎలా జరిగిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.